Hi, hello, welcome to Boxoffice. This is Tejaswi. Tollywood king Nagarjuna, Kollywood star Dhanush ఈ క్రేజీ కాంబోలో రూపొందుతున్న భారీ మల్టీ స్టారర్ కుబేరా. ఈ మూవీని సెన్సిబుల్ డైరెక్టర్ శేఖర్ కమ్ముల తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా ఎప్పటి నుంచో షూటింగ్ జరుపుకుంటూనే ఉంది. ఈ పాటికే థియేటర్స్లోకి రావాల్సిన కుబేరా కొన్ని కారణాల వలన ఆలస్యమైంది. ఇప్పుడు జూన్ 20న కుబేరా థియేటర్స్లోకి వస్తుందని ఆ మధ్య అనౌన్స్ చేశారు. ఇప్పుడు కుబేరా జూన్ 20న రావడం లేదని, పోస్ట్ పోన్ ఖాయమని ఇండస్ట్రీలో ఆ నోటా ఈ నోటా వినిపిస్తోంది. మరి నిజంగానే కుబేరా వాయిదా పడనుందా? కుబేరా సినిమాలో నాగ్, ధనుష్తో పాటు రష్మిక నటిస్తుంది. ఈ భారీ పాన్ ఇండియా మూవీకి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఆ మధ్య ఈ సినిమాలో ఒక్కో క్యారెక్టర్ను పరిచయం చేస్తూ గ్లిమ్స్ రిలీజ్ చేశారు. ఇటీవల ఈ మూవీ నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ చేశారు. అయితే ఈ సాంగ్ అంతగా జనాల్లోకి వెళ్ళలేదు. ఇంకా చెప్పాలంటే కుబేరా నుంచి ఫస్ట్ సాంగ్ వచ్చిందనే విషయమే ఎవరికీ గుర్తులేదు. త్వరలోనే ప్రమోషన్స్లో స్పీడ్ పెంచనున్నారని తెలిసింది. మరి ప్రచారంలో ఉన్నట్టుగా కుబేరా పోస్ట్ పోన్ కానుందా అంటే అలాంటిదేమీ లేదు. అయితే ఈ సాంగ్ అంతగా జనాల్లోకి వెళ్ళలేదు. ఇంకా చెప్పాలంటే కుబేరా నుంచి ఫస్ట్ సాంగ్ వచ్చిందనే విషయమే ఎవరికీ గుర్తులేదు. త్వరలోనే ప్రమోషన్స్లో స్పీడ్ పెంచనున్నారని తెలిసింది. మరి ప్రచారంలో ఉన్నట్టుగా కుబేరా పోస్ట్ పోన్ కానుందా అంటే అలాంటిదేమీ లేదు. ప్రకటించినట్లుగానే జూన్ 20న కుబేరా థియేటర్స్ లోకి రావడం ఖాయమని సమాచారం. నాసామిరంగా సినిమాతో సోలో హీరోగా సక్సెస్ సాధించిన తర్వాత నాగ్ నుండి వస్తున్న మూవీ ఇది. అయితే ఇందులో నాగ్ కీలక పాత్రలో కనిపిస్తారు. ధనుష్ నాగ్ మధ్య వచ్చే సీన్స్ ఇంట్రెస్టింగ్ గా ఉంటాయని, ఒక కొత్త తరహా సినిమా చూసిన ఫీలింగ్ కలిగిస్తుందని టాక్ వినిపిస్తోంది. శేఖర్ కమ్ముల రూటు మార్చి తెరకెక్కించిన సినిమా ఇది. ఈ సినిమాని శేఖర్ కమ్ముల తీశారా అని షాక్ అయ్యేలా ఉంటుందని ఇండస్ట్రీ జనాలు చెబుతున్నారు. మరి కుబేరా ఆడియన్స్ ని ఎంతవరకు ఆకట్టుకుంటుందో, థియేటర్స్ దగ్గర ఏ రేంజ్ లో కలెక్షన్స్ రాబడుతుందో చూడాలి.